Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Sir, ఇప్పుడు సింగర్స్ మాట్లాడుతున్నప్పుడు చాలా సందర్భాలలో వాళ్ళు పాడిన ఆడియో ట్రాక్స్ సినిమాల్లో వాళ్ళ పేర్లు ఉండవు, ఇంకొకళ్ళ పేర్లు ఉంటాయి, జస్ట్ ఫర్ అడ్వర్టైజింగ్ స్కిల్స్ అని దానికోసం దీనికోసం చెప్తూ ఉంటారు. అట్లా స్టోరీ రాసే విషయంలో కూడా మీరు కూడా ఎదురయ్యారా? ఎదురవుతాయి అట్లాంటి సందర్భాలు?
ఇది ఏమవుతుంటారండి, story comes from one single thought.
Okay.
ఒకటే థాట్ మీద వస్తుంది, ఒక లైన్, ఒక సింగిల్ సెంటెన్స్ నుంచి కథ మొదలవుతుంది. ఆ తర్వాత సీన్లు కొన్ని వస్తాయి. ఆ తర్వాత ఏమవుతుందంటే ఇంకో వేరే రైటర్లు వస్తారు, వేరే డైరెక్టర్లు, డైరెక్టర్ టీం ఏదో వస్తుంది, రైటర్స్ టీం వస్తుంది, లేకపోతే హీరో కొన్ని సలహాలు ఇస్తూ ఉంటారు, ప్రొడ్యూసర్స్ కొన్ని సలహాలు ఇస్తూ ఉంటారు. ఆ కథ ఈ సింగిల్ థాట్ ఫైనల్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, వేరే ఏదో పుట్టచ్చు. సో కథ అని ఒకళ్ళ పేరు వేసింది కానీ మొత్తం ఆయన పుస్తకం తీసుకొచ్చి ఇవ్వడు. ఒక ఐడియా నుంచి అందరిని డిస్కస్ చేసి డిస్కస్ చేసి డిస్కస్ చేసి ఒక సబ్స్టాన్షియల్ షేప్కి వస్తుంది.
బట్ ఒక సెవెంటీ పర్సెంట్ కాంట్రిబ్యూషన్ ఒక రైటర్ నుంచి ఉంటే ఆ రైటర్ని మార్చేసి వేరే రైటర్ పేరు వేసినవి ఉంటాయా?
లేకపోతే అది ఫెయిల్ అయ్యేది అట్లా తక్కువ అండి, తక్కువ ఉంటాయి.
అలాంటి సందర్భాలు ఎదురయ్యాయా?
సెవెంటీ పర్సెంట్ ఉన్నప్పుడు ఆ రైటరు పేరు వేయకపోవడానికి తక్కువ ఛాన్సెస్ ఉంటాయి. ఒక్కోసారి ఆ మిగతా థర్టీ పర్సెంట్ కాంట్రిబ్యూట్ చేసిన డైరెక్టర్ అయితే ఇద్దరు పేర్లు వేసుకుంటారు, లేకపోతే మిగతా థర్టీ పర్సెంట్ కాంట్రిబ్యూట్ చేసిన వేరే సిమిలర్ స్థాయి రైటర్ అయితే అతని పేరు కూడా వేస్తారు, లేకపోతే స్క్రీన్ ప్లే వేరే వాళ్ళ పేర్లు వేసి మూల కథనో డైరెక్టర్నో అంటే ఉంటాయండి.
అచ్చా.
ఒక్కోసారి ఇప్పుడు ఒక్కోసారి that is not the standard. ఇప్పుడు హైదరాబాద్ ట్రాఫిక్ అద్భుతంగా ఉంది, బస్సు కింద ఆటో పడి చచ్చిపోయారంటే అది అది స్టాండర్డ్ కాదు కదా. ఎప్పుడో అప్పుడప్పుడు జరుగుతుంటాయి స్ట్రే ఇన్సిడెంట్స్. దాన్ని ఇండస్ట్రీలో పెద్ద మనుషులు పంచాయతీ చేసి రైటర్స్ యూనియన్లో ఏదో చెప్పి, లేకపోతే ఆ డైరెక్టరే పిలిచి కరెక్ట్ కాదని చిన్న చిన్నవి జరుగుతాయి. మన ఆఫీసులు, ఇప్పుడు మీ ఆఫీసులో రాజకీయాలు ఉంటాయి డెఫినెట్గా. ఐటెంలో ఉండవా రాజకీయాలు? ఉంటాయి కదా. ఏదో దాన్ని ఎలా సర్దుకుని పంచాయతీ చేస్తారు. అదే ఈయనకి ఈయనకి కూడా ఉంటాయి రాజకీయాలు. నా బొమ్మ బాగుంది నేనా, ఈయన బొమ్మ బాగుందని ఆయన అంటుంటారు. జరుగుతుంటాయి అంతే, ఎలా జరుగుతుంటాయి.
సో బేసికల్గా మీరు ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత సత్యం తర్వాత ఒక హై చూశారు. ఒక హై కాదు, ఆ లెక్కను మాట్లాడితే చాలా బ్లాక్ బస్టర్సే చూశారు.
అంత చూశాను.
మెనీ ఫిల్మ్స్, ఆల్మోస్ట్ పెద్ద పెద్ద ఫిల్మ్స్కి మీరు వర్క్ చేశారు, హైస్ చూశారు. So what was that first depressing moment అండి? ఎందుకంటే హై చూసినప్పుడు డెఫినెట్లీ లోస్ కూడా చూడడం is a part of life.
నా most depressing moment thank you flop అవడం. నేను డిప్రెషన్ అంటే డిప్రెషన్ వ్యక్తపరచలేదు, అమ్మా అని ఏడవలేదు. డిసప్పాయింట్. నాకు పెద్ద డిప్రెషన్ ఉండదండి అంటే యాజ్ అ పర్సన్, నాకు హ్యూమన్ బీయింగ్, నేను యాజ్ బీవీఎస్ రవి నేను పెద్ద డిప్రెస్ అవును దేని గురించి.
What is your life theory sir?
ప్రతి అయిపోయింది చెప్తా. అయితే నేను సినిమా బాగా దగ్గరగా కృతజ్ఞత మీద కథ రాసుకున్నాను, గ్రాటిట్యూడ్ మీద కథ అది. Thank you అనేది మనం ఎంత ఎదిగినా సరే మన ఎదుగుదలకి కారణమైన వాళ్ళని మనం మర్చిపోతేనే మనం సెల్ఫ్ మేడ్ అని చెప్పుకుంటాం.
Thank you.
సమ్ వన్ ఆఫ్ the ఇప్పుడు ఎవరన్నా మనం నేను సెల్ఫ్ మేడ్ పర్సన్ని, వాళ్ళ నోటి సెల్ఫ్ మేడ్ పర్సన్ అంటే వాడి ఎదుగుదలకు కారణమైన ఎంతోమంది వ్యక్తుల్ని పరిస్థితుల్ని వాడు మర్చిపోయినట్టు, వాడి చుట్టుపక్కల వాడు గుర్తించినట్టు అని అర్థం. దాన్ని గుర్తించాలి అనేది ఒక హంబుల్ ఒపీనియన్తో కథ స్టార్ట్ అయింది. తర్వాత అది ఎన్నో ఒక నది సముద్రానికి వచ్చేదాకా ఎన్నో మెలికలు తిరిగినట్టుగా ఆ సినిమా కథ కూడా ఎన్నో మెలికలు తిరిగి చివరికి అలా స్థాయికి వచ్చింది. చైతన్య చాలా బాగా చేశాడు, విక్రమ్ చాలా బాగా చేశాడు. మిస్ అయింది ఫైర్. నేను అప్పుడు పిఠాపురంలో ఉన్నా, సర్వం శక్తిమయం నా వెబ్ సిరీస్ షూట్ చేసుకుంటూ అక్కడ ఉన్నాం. నేను సినిమాను ఫ్లాప్ అయిందని తెలుసు, ముందు రోజు రాత్రి తెలిసింది. నేను ఒక్కరోజు ఒక్క గంట బాధపడ్డాను, ఒక గంట బాధపడ్డాను. గంట is a big time for me to feel pain. నేను ఎప్పుడూ ఆ గంట బాధపడిన సందర్భాలు లేవు. ఒక్క గంట బాధపడ్డా, మిస్ అయింది, మంచి కథ మిస్ అయింది. ఆ సినిమా ఫెయిల్ అయిందని కారణం నేను మంచి కథ మిస్ అయింది అని. మిగతా కమర్షియల్ సినిమాలు చాలా రాస్తాం, ఆడతాయి పోతాయి ఉంటాయి, కానీ ఒక జెన్యున్ థాట్తో చెప్పిన కథ ఫెయిల్ అవటం I felt it is my shortfall in writing. అదొకటి, ఒకటి తప్ప ఇంకా నేను పెద్ద
ఒక గంట బాధపడితేనే జీవితంలో అదే బిగ్ టైం అంటున్నారు కదా, అందుకనే అడుగుతున్నా నేను అసలు డిప్రెస్ అవ్వను అన్న పాయింట్కే. మీ లైఫ్ థియరీ అంటే మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు లైఫ్ నుంచి? అంటే వచ్చామా, చిల్ అయ్యామా, ఎంజాయ్ చేసామా, వెళ్ళామా?
ఏ ఎక్స్పెక్ట్ చేయను అలా కాదు. నేను అనుకున్నది చేయడానికి అవకాశం కోసం ప్రతి క్షణం ఎదురు చూస్తూ ఉంటాను.
ఓకే.
నేను అనుకున్నది చేయడానికి అవకాశం వచ్చినప్పుడు అది నా పూర్తి సామర్థ్యతతో చేస్తా. అది ఫెయిల్ అయితే ఇంకోటి అనుకుని ఇంకోటి చేస్తా, అది సక్సెస్ అయితే అలాంటిది ఇంకోసారి చేస్తా. అది ఎవరైనా అదే చేస్తారు. కానీ ఫెయిల్ అయినప్పుడు ఎక్కువ ఏడ్చి సక్సెస్ అయినప్పుడు ఎక్కువ ఆనందపడితే ఆ బాధలోనూ సంతోషంలోనూ టైం వేస్ట్ అవుతుందని ఫీల్ అవుతాను నేను.
టైం వేస్ట్ అవ్వడం ఏంటండి, ఇంకా దాన్ని ఎప్పుడు ఆస్వాదిస్తారండి?
యూజ్లెస్నెస్, అసలు యూజ్లెస్. అసలు ఆస్వాదన అనేది లేదు. ఆస్వాదన అనేది ప్రతి క్షణం ఆస్వాదించాలి. ఇప్పుడు ఇది కూడా ఆస్వాదిస్తాను నేను. నేను ఇప్పుడు మీతో నేను మాట్లాడుతున్నా ఆస్వాదన అనేది ఒక అదొక నిరంతర ప్రక్రియ. మనం పని చేస్తున్నప్పుడు అలా చీకట్లో కూర్చున్న వాళ్ళు వెలుగులో కూర్చుని ఎవరు రాకుండా రాసుకునేది కూడా ఆస్వాదనే. అద్భుతంగా మా ఆవిడ వంట చేస్తే తినడం కూడా ఆస్వాదనే. మా అమ్మతో గొడవ పట్టడం కూడా ఆస్వాదనే. మా పిల్లలతో ఏడిపించడం కూడా ఆస్వాదనే. ఎవ్రీథింగ్ ఆస్వాదనే. నేను ఇప్పటి నుంచి కారెక్కి మా ఇంటికి వెళ్తాను, మా ఆఫీస్కి వెళ్తాను, అది కూడా ఆస్వాదనే. ఆస్వాదన టైం ప్రత్యేకంగా టైంని కేటాయించడం కూడా టైం వేస్ట్. టైం కేటాయించడం నేను పుట్టి అదే యూజ్లెస్నెస్ అది.
ఇప్పుడు నేను టైం అని అనుకోకూడదు.
ఇప్పుడు అదే సినిమా ఫెయిల్ అయిందండి, డిప్రెషన్లో ఉన్నాడు, మనం వెళ్ళి ఓదార్చాలి ఒకడిని, అదంతా యూజ్లెస్నెస్. అదిలో అయితే ఒక చాలా పెద్ద సక్సెస్ కొట్టాడండి, తాగి తందనాలు ఆడుతున్నాడు, వెళ్ళి మనం కూడా పార్టిసిపేట్ చేద్దాం, యూజ్లెస్నెస్. That's all humbug.
So మీరు ఎప్పుడన్నా ఒక స్క్రిప్ట్ ప్రిపేర్ చేసి పలానా యాక్టర్ను ప్రొడ్యూసర్ను అప్రోచ్ అయినప్పుడు రిజెక్ట్ అయిన సందర్భాలు ఉన్నాయా?
వంద రాస్తే తొంభై తొమ్మిది రిజెక్ట్ అవుతాయి.
అయినా సరే మీరు ఫీల్ అయ్యే టైప్ కాదు కాబట్టి నా నెక్స్ట్ క్వశ్చన్ రాదు.
అదే చెప్పే కదా, అసలు ఎవడు ఫీల్ అవడు, నేను కాదు ఎవడు ఫీల్ అవడు. డార్ట్ గేమ్ అండి ఇది. ఎనీ డైరెక్ట్ టెక్నీషియన్స్ సినిమాలో, సినిమా ఇండస్ట్రీ కాదు, ఒక ఆర్కిటెక్ట్ బొమ్మలు వేస్తారు పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టి, వాళ్ళవి వెయ్యి రాస్తే ఒకటి అవుతుంది. ఆర్కిటెక్ట్ వంద వెయ్యి బొమ్మలు వేస్తే ఒకటి ఓకే అవుతుంది. ఎందుకంటే ల్యాండ్ ఓనర్ బాసు ఈ బొమ్మ కాదు నాకు మా ఆవిడ వద్దంటుందండి, మా ఫ్రెండ్ వద్దన్నాడండి కలరు, సరే ఇంకో బొమ్మ వేద్దాం అనుకుంటారు కదా. అసలు ఎవడన్నా రిజెక్షన్ని ఫీల్ సీరియస్గా తీసుకున్నాడంటే వాడు సన్నాసి. రిజెక్ట్ని రిజెక్షన్ని సీరియస్గా తీసుకుంటే సన్నాసులు మీరు. కరెక్ట్ చేసుకోండి, ఎందుకు రిజెక్ట్ అయింది, మళ్ళీ ఇంకో అంతే తప్ప ఫీల్ అయిపోయి డిప్రెషన్కి వెళ్ళిపోయి రిజెక్షన్ ఫీల్ సీరియస్గా తీసుకునేవాడు టెన్త్ ఫెయిల్ అయితే బిల్డింగ్ మీద దూకేవాడు ఒకడే. ఎంత సీరియస్ తీసుకోకూడదు. మనది ఇంకోటి ఒపీనియన్, మన మన ఒపీనియన్ ఇంకోటి ఒప్పుకోలే, అది ఇగో. అది రిజెక్షన్ తీ సీరియస్గా తీసుకున్నాడు ఈగోయిస్ట్, అది నిజమైన డేంజరస్ ఈగో. ఇప్పుడు మీ డ్రెస్ చండాలంగా ఉందండి అని అనుకోండి, మీరు గదిలోకి వెళ్ళి ఆ పక్కన భవానీ గారి దగ్గర భుజం మీద పడి ఏడుస్తూ కూర్చున్నారు అనుకోండి, అంత సీరియస్ ఆడి మొహం వాడికి నచ్చలేదు, నా డ్రెస్ నాకు బాగుందంటే అయిపోయింది కదా. ఇంకో మీ ఇంటర్ నా తర్వాత ఇంకో ఇంటర్వ్యూవర్ వస్తాడు, పా ఏం డ్రెస్ వేసుకున్నారండి అంటే బ్యాలెన్స్ అయిపోలే. రిజెక్షన్ సీరియస్గా తీసుకో, కరెక్షన్కి ఉపయోగపడుతుంది. Rejection should give way to correction, lead to correction, but not depression.
మీరు చాలా బుక్స్ చదువుతారని విన్నాను, కానీ చాలా సందర్భాల్లో మీరు చెప్పింది ఈ జీవిత సారాంశాన్ని ఇట్లాగా వడకట్టి మాట్లాడుతుంటే నాకు ఎలా అనిపిస్తుంది తెలుసా రవి గారు?
అసలు ఆప్షన్ లేదండి, అదే కరెక్ట్.
ఓకే, సో రిజెక్షన్ ని ఫేస్ చేయలేని వాడు చాలా గొప్పగా మీరు వాళ్ళని
సన్నాసి అనేది అన్నా వర్డ్ గుర్తులేదు అది.
డన్. సో ఏదన్నా ఒక ఛాన్స్ ఇండస్ట్రీలో అర్రే నేను చేయాల్సింది ఇది మిస్ అయిపోయింది అని అనుకున్న సందర్భాలు ఉన్నాయా?
అంటే ఎలా నాకు అర్థం కావట్లేదు. అంటే it is ఇది సినిమా ఇండస్ట్రీ కదా, ఇదేంటంటే రంగులు రాట్నం కాదు, మరి నా బదులు ఇంకోటి ఎవడో ఎక్కాడే అనుకోవడానికి. ఇది అర్రే నేను చేస్తే బాగుండేదని నేను బాహుబలి గురించి అనుకోవచ్చు, పోకిరి గురించి అనుకో, అలా కాదు కదా.
అలా కాదుగా, మీ దగ్గరికి వచ్చే అవకాశం when it was the first preference మీరున్నప్పుడు నేను ఇది చెయ్యను అని మీరు సెల్ఫ్గా రిజెక్ట్ చేసి లేటర్ ఆన్ రిగ్రెటింగ్ that array నేను ఇది చేస్తుంటే బాగుండేది టైప్స్లో.
అసలు లేదు, అసలు రిగ్రెట్ అసలు లేదు.
అసలు లైఫ్లో రిగ్రెషన్కి ఛాన్సే లేదు.
అదే రిగ్రెట్ కూడా లేదు అసలు.
అది అది ఆ డైలాగ్ కదా రావాలి.
రిగ్రెట్టే అసలు ఛాన్సే లేదు అసలు. అసలు నేను రాత్రి పడుకుని పొద్దున్న లేస్తే కొత్త లైఫ్ అది. అది దాని గురించి ఎక్కువ ఆలోచించాలి సీక్రెట్.
ఎందుకండి ఇన్ని డిఫరెంట్ వేరియస్ సెగ్మెంట్స్ ఆఫ్ సినిమాలో వర్క్ చేశారు? ప్రొడ్యూసర్ రోల్ తీసుకున్నారు, డైరెక్టర్ రోల్ తీసుకున్నారు, రైటర్ రోల్ తీసుకున్నారు. What fascinates you more? అంటే ఇంకా ఏం చేయాలన్నది మీ మీ యాక్చువల్ డ్రీమ్ ఏంటి?
నేను రాసుకున్న ఎన్నో కథలు చెప్పే అవకాశం వేరే ప్రొడ్యూసరు వేరే డైరెక్టర్ అయితే తక్కువ ఉంటుంది కాబట్టి నేనే ప్రొడ్యూసర్ అయితే నేను రాసుకున్న కథలు చెప్పే అవకాశాలు పెరుగుతాయని నేను ఇప్పుడు నమ్ముతున్నాను. So I want to produce more films which I write.
okay,
I want to tell myself, I want to express myself, I want to tell stories which I love and I like and I read through my production. So నేను రైటర్గా ప్రొడ్యూస్ చేద్దాం అనేది నాకు బాగా ఇష్టమైన, ప్రస్తుతం అది ఆ మూడ్లో ఉన్నా. రేపొద్దున ఇంకో మూడ్లో ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు అట్లా. Today's decision is that, not today's this period of time in my life I have I'm enjoying that.
అదే సార్, ఈ మూమెంట్లో మీరు ఆస్వాదించేది రైటింగ్ స్కిల్స్.
రైటింగ్ అనేది ఎప్పుడు, రైటింగ్ అనేది నేను నాకు నేను రాయటం మొదలైన నాకు పెన్ను బయట ఆల్ రాయటం అనేది ఏదో రాస్తూనే ఉన్నా. ఇప్పుడు నేనంటే ప్రొడ్యూసర్గా నాకు కొంత మెచ్యూరిటీ వచ్చింది, అవగాహన, మెచ్యూరిటీ కమ్స్ ఫ్రమ్ అవగాహన, అవగాహన వచ్చింది ప్రొడక్షన్ మీద, బిజినెస్ మీద, పబ్లిసిటీ మీద. So I want to produce films which I write. ఇది మీరు ట్రోల్ కూడా చేయొచ్చు, అరే నీ కథలో నువ్వు తప్ప ఎవడో ప్రొడ్యూస్ చేయడం కూడా ట్రోల్ చేయొచ్చు.
Dil Raju గారి
It's fine,
it's fine, ఎందుకంటే మీరు దాన్ని యా
ఎవడిష్టం వాడిది అసలు, భలే వాళ్ళే. I enjoy.
Dil Raju గారి ఇన్ హౌస్ ప్రొడక్షన్లో మీరు కూడా ఒక ఇన్ హౌస్ రైటరు, చాలా సినిమాలు రాశారు.
చాలా సినిమాలు రాశాను.
ఎస్పెషల్లీ ఒక మీడియం ఆఫ్ ట్రస్ట్ మీ ఇద్దరి మధ్యలో ఎంత స్ట్రాంగ్ ఉందంటే దాని వెనకాల ఆ ట్రస్ట్కి రీచ్ అవ్వడానికి ఏ ఐడియా వర్కౌట్ అయిందండి? Because first impression ఎక్కడొచ్చింది, అసోసియేషన్ ఎలా కొనసాగింది మీకు దిల్ రాజు గారికి?
భద్రా సినిమా నుంచి నాకు ఆయనతో పరిచయం అండి. ఎప్పుడు కూడా ఒక ఐడియా వల్ల, ఒక ఐడియా వర్కౌట్ అవ్వడం వల్ల ట్రస్ట్ బిల్డ్ అవ్వడం అనేది తాత్కాలికమైన ట్రస్ట్ బిల్డ్ అవ్వడం అవుతుంది అది. ఎందుకంటే ఇంకోసారి ఆ ఐడియా ఫెయిల్ అయితే ఇంకో రెండో ఐడియా వీడి దగ్గర పస్ అయిపోయిందిరా అనుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పింది వర్కౌట్ అయితే సూపర్ రా వీడు, ఆ తర్వాత చెప్పింది వర్కౌట్ అయితే వీడి దగ్గర పస్ అయిపోయింది అనుకో, ట్రస్ట్ బ్రేక్ అవుతుంది. ఒక వ్యక్తికి ఇంకో వ్యక్తి మీద నమ్మకం అనేది ఆ వ్యక్తి యొక్క passion, commitment and honesty towards what he's working for మీద ఉంటుంది. నాకు నాకు ఆయనకి ఉన్న, నేను కష్టపడి నిజాయితీగా సినిమా యొక్క శ్రేయస్సు కోసమే వాదిస్తాను, రాస్తాను, డిస్కస్ చేస్తాను, ఒపీనియన్ ఎక్స్ప్రెస్ చేస్తాను అని ఆయనకు విపరీతమైన నమ్మకం నా మీద. అలాగే నాకు ఆయన మీద సినిమా, మంచి సినిమా అంటే మీనింగ్ఫుల్ గుడ్ హెల్దీ ఫిలిం అనేది ఆయన కాన్సెప్ట్. ఆ సినిమా ఆ మీనింగ్ఫుల్ హెల్దీ ఫిలిం చేయడం కోసం ఆయన నిజాయితీగా ఎక్స్ప్రెస్ చేస్తాడు అని నాకు నమ్మకం. నాలాగే ఆయన దగ్గర చాలామంది రైటర్స్ ఉన్నారు, వాళ్ళ నమ్మకం. సో ఆ బాండ్ అలా ఎక్కువ సంవత్సరాల పాటు నడుస్తుంది.
ఫస్ట్ మీ అసోసియేషన్ భద్రా నుంచే స్టార్ట్ అయిందా?
భద్ర భద్ర
దానికంటే ముందు కూడా మీకు పరిచయాలు ఉన్నాయా?
లేదు అప్పుడైనా నేను చూసేవాడిని, ఎందుకంటే ఆయన డిస్ట్రిబ్యూటర్, పక్క పీక్స్లో డిస్ట్రిబ్యూటర్, ఆది ఈడియట్ అవి చేసేవారు. అప్పుడు నేను కూడా కొత్త, నాకు అంత పరిచయం లేదు. నేను ఫస్ట్లో నా కెరీర్ స్టార్ట్ అయిన వన్ ఆర్ టూ ఇయర్స్లో నుంచి ఆయన ఆయనకి థర్డ్ ఫిల్మ్ భద్ర, అంతకుముందు దిల్లు ఆర్య చేశారు. భద్ర నుంచి join hands and lot long journey.
మీరు షూటింగ్ సెట్స్కి వస్తూ ఉంటారా అండి?
రెగ్యులర్గా నేను ఏ సినిమా చేసినా షూటింగ్ సెట్లో ఉంటాను.
భద్రా సినిమా అప్పుడు నన్ను ఏమైనా చూసారా మీరు?
అవును, నాకు తెలుసు నాకు. మరి తర్వాత ఎందుకు తగ్గించారు?
ఆ రేడియో మిర్చిలో జాబు, అప్పుడు చదువుకోవడం.
పెళ్ళికి ముందే ఉంటుంది అవన్నీ.
నేను అసలు మీడియాలోకి వచ్చిందే పెళ్లి తర్వాత. సో చదువు కంటిన్యూ చేయడం, విజయవాడ నుంచి రావడం కష్టం అవడం.
పెద్ద ప్రోగ్రామ్ అది. అవును,
భద్రా సినిమాలో కూడా నాకు బాగా గుర్తు, ఎంఎస్సి చేస్తున్నాను అప్పుడు. సో పీజీ చేసేటప్పుడు ఎగ్జామ్స్కి షార్ట్ అయిపోయిన తర్వాత వెళ్ళి చదువుకుంటూ ఉంటే రవితేజ గారు ఏడిపించారు పుస్తకాలు తీసుకొని.
ఇంట్లో ఆయన ఇంట్లో సెట్ మొత్తం నానకరం కూడా
ఆ సీన్ చేయడం, మళ్ళీ సందులోకి వెళ్ళి చదువుకుంటూ ఉండడం, ఆయన వచ్చి ఏడిపించేవారు. నాకు బాగా గుర్తు, చాలా ఎంజాయ్ చేసిన సీన్స్లో అదొకటి.
చాలా మంచి ఫిఫ్టీన్ డేస్ చేసాం అక్కడ ఆ హౌస్లో కదా, మన పద్మనాభం గారు, మురళీమోహన్ గారు, చాలా మంచి టైం అది.
అవును అవును అవునవును. ఫస్ట్ సాంగ్లో ఉంటాను, లాస్ట్ క్లైమాక్స్ సీన్లో ఉంటాను, ఎయిర్పోర్ట్ సీను.
లైఫ్ టైం క్లైమాక్స్లో ఉంటారు కదా.
అసలు వాళ్ళిద్దరిని కలిపిందే నేను సార్.
చాలా నాకు బాగా ఇష్టం ఆ సినిమా, చాలా ఇష్టం.
సార్ ఇప్పుడు సినిమాకి పనిచేయడం ఒకలా ఉంటుందా, వెబ్ సిరీస్కి పనిచేయడం ఒకలా ఉంటుందా అన్నది డిఫరెన్స్ నేను అడగను కానీ, బట్ డెఫినెట్లీ ఒక్కొక్క మీడియంకి ఒక్కొక్క యూఎస్పి అనేది ఉంటుంది.
Hundred percent.
So what is that which U S P which is working for web series? ఎందుకు web series are more clicking on these days?
అంటే I will tell you one thing, అరుగు మీద కూర్చుని కబుర్లు చెప్తున్నా, అమ్మమ్మ కథలు వినాలన్నా ఒళ్ళో పడుకుని, మా పక్కలో పడుకుని నాటకం చూడాలన్నా, సినిమా చూడాలన్నా, వెబ్ సిరీస్ చూడాలన్నా, సీరియల్ చూడాలన్నా, ఇన్స్టాగ్రామ్ రీల్ చూడాలన్నా, యూట్యూబ్ షార్ట్ చూడాలన్నా, ఇంట్రెస్ట్ సస్టైన్ చేయడం ఒక్కటే ప్రధానం. ఇంట్రెస్ట్ సస్టైన్ చేయాలి. సో ఇంట్రెస్ట్ సస్టైన్ చేయడానికి ఒకప్పుడు టైం ఎక్కువ ఉండేది ఆడియన్స్కి, పేషెంట్గా చూసేవాళ్ళు. ఇప్పుడు ఆ పేషెన్స్ లెవెల్స్ తగ్గినాయి, ఎందుకంటే they have other revenues. మీకు ఇన్స్టాగ్రామ్లో థర్టీ సెకండ్స్ ఉంటుంది, ఒక జోక్ ఉంటుంది, లేకపోతే ఒక గ్లామర్ పార్ట్ ఉంటుంది. దాన్ని మనకు బోర్ కొట్టింది అనుకోండి, వేలుతో తోస్తే మళ్ళీ మన జీవితంలో కనబడుతుంది ఆ రీల్. అంత ఇంట్రెస్ట్ పోగొట్టు, ఇంట్రెస్ట్ ఉంటేనే చూస్తాం, లేకపోతే we are just impatient to just swipe that up. So interest sustain చేయడం అనేది చాలా పెద్ద స్కిల్, చాలా పెద్ద టాస్క్. సో సినిమాలో ఒకప్పుడు రెండు గంటల సినిమా అంటే ఒక పాట, ఒక ఫైటు, ఒక కామెడీ సీను, మధ్యలో ఏదో కథ సీను, అలా అలా వస్తూ ఇంటర్వెల్కి వచ్చేటప్పుడు ఓహో ఇదే ఆ సినిమా అని తాయితీగా చూసేవాళ్ళు, తాపీగా. ఇప్పుడు ఆ తాపీతనం పోయింది. If you are not holding the interest of the audience, people are just just letting it go and coming out. ఇది సినిమాకి సంబంధించి. సేమ్ పాయింట్ వెబ్ సిరీస్లకు కూడా. వెబ్ సిరీస్లు ఏంటంటే థర్టీ మినిట్స్, ఫార్టీ, ఒకప్పుడు forty five minutes, one hour, one hour ten minutes ఉండేది ఒక్కొక్క ఎపిసోడ్. ఇప్పుడు they are also asking for thirty minute episode.
Thirty minutes, thirty five minutes max.
అంతకంటే హోల్డ్ చేయలేకపోతున్నాం ఇంట్రెస్ట్ అంటున్నారు. సో వెబ్ సిరీస్ రాసేటప్పుడు ఏమవుతుందంటే, when when episode opens, we need to open it as very interesting episode. It's called a cold open. Cold ఓపెన్తో open అంటే ఇంట్రెస్టింగ్గా చాలా చిల్లింగ్ ఏదో ఉండాలి, అది ఏదో ఉందిరా అని చూడాలి. చివరికి వచ్చేప్పుడు థర్టీ ఫిఫ్త్ మినిట్కి వచ్చేటప్పటికి we need to have a cliffhanger. The పేరు క్లిఫ్ హ్యాంగర్ అంటే అమ్మని నెక్స్ట్ ఏంటి, అరే రే పెట్టు పెట్టు అమ్మ కాఫీ తాగుతా పెట్టే ఇంకో నెక్స్ట్ అనిపించాలి, వెంటనే పెట్టాలి, లేకపోతే catch.
వెంటనే పెట్టాలి.
Cliffhanger, cold open, cold open cliffhanger ఉండటం ప్రధానమైన ఇష్యూ.
ఓకే.
ఈ థర్టీ మినిట్ అది చాలా బాగా రాయాలంటే సినిమాలో ఓపెనింగ్ మిడ్ ఎండ్ ఎలా ఉంటుందో, దీనికి ఓపెనింగ్ మిడ్ నెక్స్ట్ ఎపిసోడ్కి వెళ్ళాలంటే ఇది ఫిక్స్ అవ్వాలి. థర్టీ మినిట్స్ అవటం వల్ల మధ్యలో ఇంకొక హై ఇవ్వాలి. ప్లస్ ఇంకోటి ఏంటంటే, when you're making web series, your audience are seeing at home or your audience are travelling. బస్సులో చూడొచ్చు, ట్రైన్లో చూడొచ్చు, ఫ్లైట్లో చూడొచ్చు, ఇంట్లో చూడొచ్చు. Your he's not in a theatre where you are packing him with some time capsule. మూడు గంటల టైం క్యాప్సూల్లో పెట్టట్లేదు. సో వాళ్ళు వాళ్ళ ఇంట్రెస్ట్ చాలా ఎక్కువగా ఉండాలి కాబట్టి మనం ఇంట్రెస్ట్ సస్టైన్ చేయడం కోసం ఒకటే వ్యక్తి కథ చెప్పాలంటే కథదు. సో నెంబర్ ఆఫ్ క్యారెక్టర్స్ని తయారు చేసాం అనుకోండి, ప్రతి క్యారెక్టర్కి ఒక బ్యాక్ స్టోరీ, ప్రతి క్యారెక్టర్కి ఒక జర్నీ, ప్రతి క్యారెక్టర్కి ఒక స్టోరీ ఆర్క్ ఉంటే ఒక నాలుగైదు క్యారెక్టర్లను పెట్టినప్పుడు ఏమవుతుంది, ఈ క్యారెక్టర్కి అది చెప్తూ బోర్ కొట్టినప్పుడు ఇంకో క్యారెక్టర్ వస్తుంది. అరే వీడి పరిస్థితి ఏంటి? వెళ్తుంటే వాడి పరిస్థితి ఏమైందిరా అంటే ఇంకో క్యారెక్టర్ వచ్చింది. అమ్మని అమ్మ, ఒకటో క్యారెక్టర్ రెండో క్యారెక్టర్ కథ పూర్తి చేయకుండా మూడో క్యారెక్టర్ వాడి సంగతి ఏమైంది, అప్పుడు ఆ క్లిఫ్ హ్యాంగర్లో తగులుతుంటాడు. ఇప్పుడు ఇక్కడ వదిలేసినాడు, ఇట్లా తయారయ్యాడా, అరే పెట్టురా next episode. So number of క్యారెక్టర్స్ని intervene చేసుకుంటూ ఇంట్రెస్ట్ని సస్టైన్ చేస్తూ ఉంటే వెబ్ సిరీస్ రైటింగ్ తేలికవుతుంది. అంటే అలా చేస్తే ఆడియన్స్ని హోల్డ్ చేయొచ్చు మనం. సో ఇన్ని క్యారెక్టర్లు, వాళ్ళ బ్యాక్ స్టోరీస్, వాళ్ళ క్యారెక్టర్ ఆర్క్స్ రాయడం చాలా కష్టపడాలి. చాలా ఎక్కువ పాటలు, ఫైట్లు, కామెడీ బిట్లు ఉండవు కదా. So it is a quite a job, it's quite a job. We can have to write very Authentically, very serious note, కొద్దిగా కష్టపడాలి. సినిమా కూడా ఇప్పుడు అలా అయింది.
ఎగ్జాక్ట్లీ అలా అయింది అన్న పాయింట్లోనే నేను మాట్లాడాలనుకున్నాను. జవాన్ సినిమా తీసుకుంటే సార్, ఫర్ ఎగ్జాంపుల్, డైరెక్టర్ ఏం మెసేజ్ కన్వే చేయాలనుకుంటున్నారు అన్నది స్పష్టంగా అర్థమవుతుంది, and it is a very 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 good subject to be conveyed. కానీ కమర్షియల్గా cinema didn't perform well. So బాధపడ్డారా? Because me intention was very good,
ఆ, కొద్దిగా బా- నేను ముందే తెలుసు నాకు, వారం రోజుల ముందే తెలుసు సినిమా అంత ఆడదని. ఆ, అవును, we had difference of opinion and I thought this will not perform as much as the hero also no knew that. And the producer Raju garu, Krishna garu అసలు ప్రొడ్యూసర్ వాళ్ళు, they had thought differently, but we all had our doubts because cinema second half సగం దాకా చాలా హోల్డ్, స్ట్రాంగ్గా హోల్డ్ చేస్తుంది. అప్పుడు ఆ జానర్ చాలా కొత్త, ఆ థ్రిల్లరు, ఆ neck to neck screenplay kind of a genre చాలా కొత్త. అప్పుడు అక్కడికి వచ్చేటప్పటికి ఏమో ఆడియన్స్కి ఒక ఫ్యామిలీ డ్రామా కావాలేమో, ఏమో ఆడియన్స్కి ఒక మాస్ సాంగ్ కావాలేమో, ఏమో ఆడియన్స్కి మే అని ఫైట్ కావాలేమో అని డిస్కషన్స్ మొదలైనవి. మ్, నేను అనుకోలే అట్లా ఆడియన్స్కి పాటకు అక్కర్లేదు, ఆడియన్స్కి ఫ్యామిలీ డ్రామా అక్కర్లేదు, ఆడియన్స్కి ఓ క్లైమాక్స్ అక్కర్లేదు అని నేను నమ్మాను. సాయిధరమ్ తేజ్ కూడా నమ్మాడు. But other participants in the story, we thought they thought ఇవన్నీ కావాలేమో కమర్షియల్ కానీ, మిగతా కమర్షియల్ పాయింట్స్ని అకామిడేట్ చేయడానికి కొన్ని థ్రిల్లింగ్ పాయింట్స్ తగ్గించాల్సి వచ్చింది.
డైల్యూట్ అయిపోయిందేమో స్టోరీ ఒక పాయింట్లో అని అనిపించింది.
ఒక అది అదే అదే అయింది అది. సో మేము నమ్మాము, ఆ, నేను సాయిధరమ్ తేజ్ నమ్మాము. రాజు గారు ఏమో లేదు సెకండ్ హాఫ్ వర్కౌట్ అవుతున్నారు, and he also realize that workout అవ్వలేదు, ఇంకా అయిపోయింది కదా, సో that అయింది అనుకున్నాం,
ఐదు నిమిషాలు, ఒక్క నిమిషం అయిపోయింది అంతే.
అంతే. అదే ఐదు నిమిషాలు ఒక నిమిషం కాదు. ఇప్పుడు ఏమవుతుందంటేనండి, సడన్గా మనకు ఫోన్ వచ్చి మనకు చాలా దగ్గర వాళ్ళు పోయారంటే షాక్ అయిపోతాం. అదేంటి ఎలా పోయాడు అనుకుని వెళ్ళి మాట్లాడుతాం, కలిసి వస్తాం, ఓదారుస్తాం అని జరుగుతాయి. ఏమంటే ఆయన ఐసీయూలో ఉన్నాడండి, ఒకసారి చూస్తే బాగుంటుంది. ఆ తర్వాత ఐసీయూలోకి వెళ్ళొచ్చి తర్వాత వెంటిలేటర్ ఎక్కాడండి, తర్వాత ఇవాళ రేపు అంటున్నారండి, వాళ్ళ అబ్బాయి వచ్చాడండి, వాళ్ళ అమ్మాయి బయలుదేరిందండి, తర్వాత పోతే జవాన్ అలా.
స్టేజ్ వైజ్ అదే మీకు వారం ముందరే తెలియడం అన్నది ఈ సిరీస్ ఆఫ్ ఈవెంట్స్తో లింక్ చేస్తున్నారనమాట.
అదే అదే
ప్రతి రైటర్కి ఒక లైన్ ఉంటుంది రవి గారు, లైఫ్ లైన్ అనుకోవచ్చు, లేకపోతే ఎథికల్ లైన్ అనుకోవచ్చు, లేకపోతే పెన్ లైన్ అనుకోవచ్చు, whatever which actually keeps on inspiring and motivating at every point they put the pen on the paper. అలా మీ లైన్ ఏంటి, మీ పెన్ లైన్ ఏంటి?
Worship of work is greater than worship of God అని నమ్ముతా నేను.
You agree?
కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతా. పని చేయాలి, పని మాత్రమే చేయాలి. పని చేస్తుంటేనే మనం ముందుకెళ్తాం. మన దైవం, మన సర్వం పనే.
మనకి మనం ప్రిస్క్రైబ్ చేసుకున్న పని, మనకి ఈ కాలము, ఈ కర్మ, ఈ సొసైటీ మనకి వచ్చు అని గుర్తించిన పని, ఆ పని చేసుకుంటూ ఉండాలి. అంతవరకు మనకి ఎదురుండదు, ఎదురుండదు. పని ఎప్పుడు ఆపామా అప్పుడు మనకి షాకులు తగులుతాయి. అది నేను నమ్ముతాను.
ఎక్స్పీరియన్స్తో తెలుసుకున్నారా ఈ విషయం?
ఏమో అది ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ able to tell you when నేను పోసాని కృష్ణమురళి గారి దగ్గర పనిచేసినప్పుడు మూడున్నర సంవత్సరాలు నాలుగు సంవత్సరాల్లోనూ ఆయన దగ్గర నేను యాభై నాలుగు సినిమాలు పనిచేసే అవకాశం లభించింది. అంటే is a fabulous writer with extremely lightning speed. ఆయన చాలా ఫాస్ట్గా పనిచేసేవాళ్ళు, ఫాస్ట్గా రాయించేవాళ్ళు. సో ఇరవై నాలుగు గంటలు సినిమాని పొద్దున్న లేచి ఎనిమిదింటికి మొదలు పెడితే రాత్రి పన్నెండింటి దాకా తినడం తప్ప బాత్రూమ్కి వెళ్ళడం తప్ప వేరే పని ఉండేది కాదు. సో అంత చిన్న వయసులో అంత రిగరస్ గ్రిల్ డ్రిల్కి అలవాటు పడిన వల్ల అది ఇప్పటికీ నా జీవన విధానం అయిపోయింది. సో అది కాకుండా వేరే రకంగా ఉంటే నేను రెస్ట్లెస్ అయిపోతున్నా. I'm becoming restless if I think I should relax. ఇప్పుడు కదా హాలిడేకి వెళ్తాను, నేను ఇప్పుడు దాకా హాలిడేకి వెళ్ళలేదు నా లైఫ్లో. నేను ఇప్పుడు దాకా వేరే ఏమీ చేయలేదండి, పని చేయటం తప్ప.
మీకు అసలు రిలాక్సేషన్ అంటే కూడా it is the work only.
అది రెస్ట్లెస్ అయిపోతారు. అదే ఇవాళ హాయిగా హాయిగా కూర్చుని ఇలా అనేది it becomes
మీ ఇంట్లో వాళ్ళు ఎప్పుడు కంప్లైంట్ చేయలేదా రవి గారు? ఇంకా అలవాటు పడిపోయారంటారా పాపం?
అలవాటు పడిపోయారు. అదే అదే ఓహో వీడు ఎలాంటి వాడు, బట్ ఓకే అంటే అందరూ అలాంటి వాడు. అదే కదా సొసైటీ అంటే, కోఎగ్జిస్ట్ అవటమే, కోఎగ్జిస్ట్ అవటమే కదా సొసైటీ అంటే. And my wife is okay with me, I'm okay with her and my kids everything. అదే అదే మరి కోఎగ్జిస్ట్ అవటంలోనే కొంత కాంప్రమైజ్ ఉంటుంది. అది ఉండకపోతే కోఎగ్జిస్ట్ అవ్వలేం. భార్యాభర్తలైనా, స్నేహితులైనా, అక్క చెల్లెళ్ళైనా, అన్నదమ్ములైనా కోఎగ్జిస్ట్ అవ్వాలి. సినిమా ఇండస్ట్రీలో ఉంటే ఒక ఇరవై నాలుగు క్రాఫ్ట్లో వాళ్ళు కోఎగ్జిస్ట్ అయితేనే సినిమా వస్తుంది, లేకపోతే తెమలదు కదా.
సినిమా వస్తుంది, కరెక్ట్.
ఇప్పుడు మీరు ఈయన కొట్టుకుంటే ఇంటర్వ్యూ ఉండదు, మీరు కూడా అండి.
ఈ టాక్ షోకి రాసేటప్పుడు మీ ఎక్స్పీరియన్స్ ఏంటి సార్? అన్స్టాపబుల్.
చాలా కొత్త ఎక్స్పీరియన్స్ అసలు, నాకు అసలు తెలియదు, నాకు రాదు కూడా, ఎలా రాస్తాను నాకు తెలియదు, రాదు నాకు. అరవింద్ గారు పిలిపించి అన్స్టాపబుల్ రాయమన్నారు, బాలకృష్ణ గారు బాగుందన్నారు. ఆ తర్వాత యాక్చువల్గా నేను రాయడానికి కారణం ఆహా టీం అండి. ఆహాలో శ్రీదేవి అని ఉండేవారు, తర్వాత దివ్య అని ఒక ఆవిడ ఉండేది, ఆ తర్వాత నితిన్ అని ఇప్పుడు ఈటీవీలో చేస్తున్నాడు ఆయన, ఈటీవీ విన్కి కాంటెంట్ హెడ్. మేమందరం కూర్చుని నేను ఏం చేశానంటే మీ ఇంటర్వ్యూలు చూశాను, అన్నీ చాలా ఇంటర్వ్యూలు చూశాను. రాధాకృష్ణ గారి ఇంటర్వ్యూ, మీ ఇంటర్వ్యూస్, ఆ తర్వాత ఇంకో రెండు మూడు ఇంటర్వ్యూస్ చూశాను, మురళీధర్ గారి ఇంటర్వ్యూస్, మా తర్వాత iDream ఇంటర్వ్యూస్ చాలా చూశాను నేను నిజాయితీగా. I have to be very honest in this. And అదేంటి సిమి గరేవాల్ ఇంటర్వ్యూస్, మా ప్రణవ్ రాయ్ ఇంటర్వ్యూస్ ఎప్పుడు ఫాలో అవుతుంటాను నేను అవి.
ఆ తర్వాత ఆయనది రజిత్ శర్మ కదా, ఆయన చారు శర్మనా రజిత్ శర్మ ఆయన ఇంటర్వ్యూస్ చూసి క్వశ్చన్స్ ఎలా డిజైన్ చేయాలి అనే దాని మీద కొంత వర్క్ చేశాను.
వర్క్ చేశారు.
అంటే క్వశ్చన్ ఉంటుంది, రైటింగ్ ఎక్కడ వస్తుంది, ఆ క్వశ్చన్ డిజైన్ చేయడంలో ఉంటుంది. ఒక సీను డైరెక్టర్ ఏమంటాడంటే, ఒక హీరో ఇంటికి వస్తాడు, అమ్మ అన్నం పెడుతుంది, చేతులు కడుక్కు కడుక్కు వస్తానంటాడు, లోపలికి వెళ్తాడు. లోపలికి వెళ్తే వాడు నాన్న జేబులో వంద రూపాయలు కనిపిస్తాయి, అవి జేబు జేబులో పెట్టుకుని బయట తిందామని చెప్పి అమ్మ నాకు ఆకలేయట్లేదు అంటాడు. బయటికి వెళ్ళిపోతుంటే వాళ్ళ అమ్మ ఆపి ఆ వంద రూపాయలు మళ్ళీ లోపల పెట్టి అంటుంది. నేను పెట్టను అంటాడు. అప్పుడు వాళ్ళ నాన్న వస్తాడు. నాన్నకు తెలియకూడదు అమ్మ విషయం, అమ్మ తెలిసిపోయిన కొడుకు బాధ, నాన్నకి ఏదో డౌట్ వస్తుంది. ఈ సీన్ రాయమన్నాడు అనుకోండి, నాన్న డైలాగులు ఏం రాయాలి, అమ్మ డైలాగులు ఏం రాయాలి, కొడుకు డైలాగులు ఏం రాయాలి అన్నది రైటర్ బాధ్యత.
రైట్,
సీన్ ఆల్రెడీ ఉంది, ఎలాగైనా రాయొచ్చు దీన్ని కదా. సో ఆల్రెడీ షోస్లో ఒక ఫార్మేట్ ఉంటుంది, ఈ క్వశ్చన్లు అడగాలి, రీసెర్చ్ ఉంటుందిగా. ఒక టాక్ షో ఇప్పుడు మన ఇద్దరు మాట్లాడుకుంటున్నాం, మీరు కొంత ఏదో రీసెర్చ్ చేసి ఉంటారు కదా,
హండ్రెడ్ పర్సెంట్.
ఏదో అట్లాగే బాలకృష్ణ గారు బలానా ప్రభాస్ గారినో లేకపోతే మహేష్ గారినో ఇంటర్వ్యూ చేయాలంటే ఒక రీసెర్చ్ ఉంటుంది కదా. ఆ రీసెర్చ్ని డిజైన్ చేయటం, the philosophy తీసుకురావడం నా బాధ్యత. In which way the the question has to be presented, in which way the question has to be asked, and what can be the annexure. ఆయన ఆన్సర్ చెప్తే నెక్స్ట్ ఒక ఆన్సర్ ఉంటుంది, ఈ ఆన్సర్కి ఇలా ఇలా నెక్స్ట్ క్వశ్చన్ వేయచ్చు, ఇంకో ఆన్సర్ ఉంటుంది, ఇది చెప్పచ్చు, ఇంకో ఆన్సర్ ఉంటుంది.
So అది కూడా ఊహించి అవి కూడా రాసేసేయాలి ఫస్ట్.
మరి అదే కదా, అదిదా
ఆ అది దా సర్ప్రైజ్, నిజంగా మాకు అదే సర్ప్రైజ్. ఇన్ని ఎలిమెంట్స్ ఉంటాయని తెలియదు సార్. అబ్బా.
నేను ఇప్పుడు చెప్పలా. అలా ఒకసారి ఎక్స్టెంపోర్ ఉంటుంది. So it is a team work. అది చెప్తున్నాను కదా, ఇప్పుడు అన్స్టాపబుల్ మొత్తం అనేది అబద్ధం, అది టీం వర్క్. దాన్ని నేను కెప్టెన్.
సో నెక్స్ట్ ఏం ప్రాజెక్ట్స్ చేస్తున్నారు ఇప్పుడు రవి గారు?
నేను అదే నేను రాసింది ఒక సినిమా ప్రొడ్యూస్ చేస్తున్నానండి, ప్రీ ప్రొడక్షన్ ఉంది, త్వరలో చెప్దాం అనుకుంటున్నాము. ఆ తర్వాత హిందీలో ప్రాజెక్ట్ చేస్తున్నాను, హిందీలో రైటింగ్, అది కూడా డెవలప్మెంట్ స్టేజ్ అయిపోయింది, అంటే స్క్రిప్ట్ డెవలప్మెంట్ అయిపోయింది, అది నెక్స్ట్ ప్రీ ప్రొడక్షన్కి వెళ్ళాలి. ఇది కాక ఒక వెబ్ సిరీస్ రాస్తున్నాను అమెజాన్కి, అది కూడా రైటింగ్ స్టేజ్లో ఉంది. ఇంకా ఇంకొక ఒకటి వర్క్ చేస్తున్న ఒక కంపెనీ ఏదో ఒకటి ఉంది, కొత్తగా ప్రొడక్షన్ కంపెనీ, దాన్ని కూడా డెవలప్మెంట్ స్టేజ్లో ఉన్నాయి. ఇవి ఇంకా నేను డీటెయిల్స్ ఏం చెప్పలేను, ఎందుకంటే స్టిల్ ఏదో ప్రతిదానికి చెప్పడానికి ఒక పద్ధతి ఒక తయారైంది ఇప్పుడు.
చెప్పలేరు because అవి ఇంకా still under working process. We understand sir, we totally respect that privacy.
Privacy కాదు, చెప్పేందుకు ఒక పద్ధతి తయారైంది, ఒకప్పుడులా చెప్పకూడదు ఇప్పుడు.
<laughs> అదే we totally respect that whatever is the situation. Thank you so much అండి. చాలా విషయాలు మాట్లాడినా నాకు ఇంకా టైం సరిపోయినట్టు అనిపించలేదు, ఎందుకంటే సినిమాల గురించి కాకుండా జీవిత ఫిలాసఫీ గురించి ఇంకా మిమ్మల్ని ఎక్కువ అడగచ్చేమో, ఇంకా ఎక్కువ లాగచ్చేమో, ఇంకా ఎక్కువ తెలియచ్చేమో అన్నాక
ఈసారి మళ్ళీ మరిన్ని మరిన్ని విశేషాలతో మళ్ళీ iDream ముందుకు వస్తాను.
నెక్స్ట్ సిరీస్లో కలుద్దాం అంటారా?
ఓకేనండి,
మోర్ పవర్ టు you అండి. Thank you so much.
thank you.